పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ వన్ ఇంక్లైన్ గని వద్ద బొగ్గు లారీని ఢీకొని యువ కార్మికుడు నాగరాజు మృతి చెందాడు. శనివారం రాత్రి రెండవ షిఫ్ట్ విధులు ముగించుకొని ఇంటికి వెళ్తున్న సమయంలో ప్రమాదం జరిగినట్లు కార్మికులు పేర్కొంటున్నారు. నాగరాజు మృతదేహంతో రోడ్డుపై పెద్ద ఎత్తున కార్మికులు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. నిత్యం బొగ్గు లారీలతో రద్దీగా ఉండే రహదారిపై తరచూ ప్రమాదాలు జరిగి కార్మికులు చనిపోతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని కార్మికులు ఆరోపించారు. ప్రమాదాల నివారణకు యాజమాన్యం రక్షణ చర్య ఏర్పాటు చేయాలని వారు కోరారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు ధర్నా నిర్వహిస్తున్న కార్మికులను బుజ్జగించి పంపించారు. ఉత్పత్తిపై ఉన్న శ్రద్ధ కార్మికుల ప్రాణాలపై కొరవడిందని బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగరేణి యాజమాన్యం లాభాల వేటలో రక్షణ చర్యలను విస్మరించిందన్నారు. ఓసీపీల నుంచి బొగ్గును తరలించేందుకు వేలాది లారీలు, టిప్పర్లు నడుస్తుంటాయని, అదే దారిలో కార్మికులు విధులకు వెళ్లడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. ఇప్పటికైనా సింగరేణి అధికారులు రోడ్డు ప్రమాదాలు జరగకుండా కార్మికులకు పాతదారిని పునరుద్ధరించాలని సంధ్యారాణి డిమాండ్ చేశారు. యువ కార్మికుడు నాగరాజు మృతికి సంస్థ నైతిక బాధ్యత వహించి న్యాయం చేయాలన్నారు.
ఇవి రోడ్డు ప్రమాదాల ద్వారా కాదు, మరణాలు అనేవి సింగరేణి నిర్లక్ష్యంతో వాళ్ళ హత్యలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ అని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే గతంలోనే ఏదైతే పాత రోడ్డు ఫైవ్ ఇంక్లైన్ నుండి లెవెన్ ఇంక్లైన్ కార్మికులు నిత్యం ప్రయాణం చేసేటువంటి రోడ్డుని మళ్ళీ పునరుద్ధరించాలి, ఇట్లాంటి ప్రమాదాలు మరెన్నో జరుగుతాయని చెప్పి హెచ్చరించిన, ఎన్ని వినతులు ఉన్నతాధికారులకు ఇచ్చినా కూడా వారు చేసేటువంటి నిర్లక్ష్యంతో ఇంకా ఎంతమందిని బలిగొంటారని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఎంతమంది ఆడబిడ్డల యొక్క పసుపు తాళ్ళు ఇంకా తెంపడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒకటే వెంటనే ఇవాళ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యంతో యువకులు చనిపోతూ ఉన్నారో వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.